రైతులు మేలు రకమైన వ్యవసాయ విత్తనాలను ఎంచుకున్నట్లయితే లాభాలను అధికంగా పొందవచ్చునని పెదవేగి మండలం కె కన్నాపురం రైతు బి ఆంజనేయులు తెలిపారు. గురువారం పెదవేగి మండలం కె కన్నాపురం గ్రామంలో రైతు పండించిన వివంతా సీడ్స్ వారి హైబ్రిడ్ పుచ్చకాయల పంటను రైతులు, కంపెనీ వారు పరిశీలించారు. ఈ సందర్భంగా వివంతా సీడ్స్ కంపెనీ వారు రైతులతో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ, రైతులు నాణ్యమైన గింజలను ఎంపిక చేసుకున్నప్పుడే వారు లాభాల బాట పడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో వివంతా సీడ్స్ కంపెనీ సిబ్బంది కిషోర్, పి వెంకటేశ్వరరావు, ముస్సే శ్రీను, రైతులు పాల్గొన్నారు.
ఆ, అందరూ మేము అందరం పుచ్చ నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. నమన్, రఫేల్ రెండు వెరైటీలు పుచ్చ, నల్లకాయ. నమన్, రఫేల్ రెండు పుచ్చ వెరైటీ. ఆ యాభై ఐదు నుంచి, వేసవకాలం అయితే యాభై ఐదు నుంచి అరవై రోజులు మధ్యలో కటింగ్ ఉంటుంది. కాయలు కూడా అందరికీ దిగుబడి మంచిగా వస్తుంది. ఆ, ఎకరానికి పెట్టుబడి ఇంచుమించు యాభై నుంచి డెబ్బై వేలు దాకా అవుతుంది. అందరం జాగ్రత్తగా చేసుకుంటే మంచి రేట్. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మంచి రేట్లు నిలబడి ఉన్నాయి సంవత్సరం పొడుగు. అందరం జాగ్రత్తగా చేసుకుంటే అందరికీ మంచి రేట్లు వస్తాయి. ఆ, ఎకరానికి ఆ, వేసవకాలం అయితే పన్నెండు నుంచి ఇరవై టన్నుల మధ్యలో ఫస్ట్ కటింగ్ వస్తుంది. సెకండ్ కటింగ్ వచ్చి ఒక నాలుగు టన్నులు, ఐదు టన్నులు వస్తుంది. మొత్తం టోటల్గా ఎకరానికి ఇరవై నాలుగు ఇరవై ఐదు టన్నులు వస్తుంది నల్లకాయ. అందరం జాగ్రత్తగా చేసుకుంటే అందరికీ బాగుంటుంది. మార్కెట్ ఇలా ఉంటే అందరు రైతులకి లాభాలు ఉంటాయి.
ఈరోజు మా కంపెనీ మీటింగ్కి పిలవగానే వచ్చిన ప్రతి రైతు సోదరులకు చాలా thanks అండి. నా పేరు కిషోర్ కుమార్. నేను వివంటా సీడ్స్ రీజనల్ మేనేజర్ని. వివంటా సీడ్స్ బెంగళూరు కంపెనీ ఇది గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి అన్ని రకాల వెజిటబుల్ విత్తనాలతో పాటుగా పుచ్చ, పాప్కార్న్ మరియు వేరే ఇంకా మనకు ఎండుమిర్చి రకాలను కూడా అందిస్తూ ఉంటుంది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి సొంత are and D డెవలప్మెంట్తో ఎలాంటి కంపెనీలకు మనం సీడ్ అనేది తీసుకొచ్చుకోకుండా మన సొంత విత్తనాల తయారీతో రైతులకు అందిస్తున్నాం. ఈరోజు మనం ఇక్కడ పంట క్షేత్రాన్ని చూడడానికి వచ్చిన నమన్ అనే వెరైటీ ఆంజనేయులు గారు వేశారు ఇక్కడ. ఈ వెరైటీ అనేది వర్షాకాలంలో అరవై ఐదు నుండి ఎనభై రోజుల్లో క్రాప్ అనేది వస్తుంది. ఎండాకాలంలో వచ్చేసి యాభై ఐదు నుండి అరవై ఐదు రోజుల్లో పూర్తవుతుంది.